ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి దిట్టంగా ఉన్నటువంటి, ఏనా మీవేనా ఇవి? ఏనా పళ్ళు?
రెండు పళ్ళు.
ఫ్రెండ్స్, మరి రెండు కూడా కేవలం రెండు రెండు పళ్ళతో ఉన్నటువంటి దేశపు సీమ దూడలు అని చెప్పుకోవచ్చు. కనిపిస్తున్నాయి మీకు. ఏం చెప్పినారా కాడి రేటు?
120.
120, 1,20,000, 1,20,000గా చెప్తున్నా. మరి సాగిన ఏ దూడలు ఏమన్నా? ఎద్దుల బండి, గుంటకలు జబర్దస్త్ పోతున్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఎద్దుల దొడ్డి. మండలం దానికి? పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా. వ్యాపారమా? వ్యాపారం. మరి ఈ వారానికి ఎన్ని కాడలు తెచ్చినారు? ఈ కాడ ఒకటేనా, ఇంకేమైనా తెచ్చినారా?
కాడ ఒకటే.
ఇది ఒక కాడ ఒకటే. రైట్. అడిగినారా ఏమన్నా?
లక్ష అడుగుతున్నారు.
ఎంతనా? లక్షకు అడిగినారు ఇక్కడ అయితే. మీ పేరు?
శ్రీనివాస్.
రైట్. మీ నెంబర్ చెప్పున.
73.
73.
96.
96.
13.
13.
09.
09.
88.
లాస్ట్ 88. మరి ఫిక్స్ రేట్ అయితే 1.10 పైననే మన లోపల రావచ్చా?
వస్తే.
బేరం మాట్లాడుకోవచ్చు అంటాం. రైట్. ఇక్కడైతే లక్షకు అడిగినారు. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, దూడల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎరకం కలాంటి నేరుగా మాట్లాడుకోండి. అలానే ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా జరిగే ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.